నేనేమాత్రం ఊహించలేదు. ఇప్పుడు మన దేశానికే ద్రోహం తలపెట్టడానికి చూస్తున్నాడు. దురానిని సేఫ్గా తీసుకెళ్లి బార్డర్లో వదిలేయడానికి బేరం మాట్లాడుకున్నాడు. అందుకే రమ్య అక్కడికొచ్చింది. రేపు ఉదయం పదకొండు గంటలకి బ్యాంకులో మీట్ అయ్యి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయబోతున్నారు. ఆ టైంలోనే మొత్తం అమౌంట్ మనం కొట్టేయాలి.
చీఫ్, దీక్షది హైలీ సెక్యూర్డ్ అకౌంట్. తన ఫింగర్ ప్రింట్స్ లేకుండా అకౌంట్ ఓపెన్ చేయడం చాలా కష్టం. ఒకవేళ ఓపెన్ చేసినా సవా లక్ష కాంప్లికేషన్లు, ఫైర్ వాల్ సెట్టింగ్స్, ప్రోగ్రామ్స్ అని గడబిడలు చాలా ఉన్నాయి. అవన్నీ బ్రేక్ చేయాలంటే బ్యాంక్ మెయిన్ సర్వర్ రూమ్ లో నేను ఉండి తీరాలి.
తెలుసు. ఇదే బ్యాంక్ ఫ్లోర్ ప్లాన్. ఉదయం పదకొండు గంటలకి దీక్ష వస్తుంది. నువ్వు కరెక్ట్గా పదిన్నరకి బ్యాంక్ స్టాఫ్ లాగా సర్వర్ రూమ్లో ఉండాలి.
అదెలా వీలవుతుంది?
ఈ బ్యాంక్ లో మొత్తం ఐదు వందల డెబ్బై రెండు మంది ఇప్పుడు పనిచేస్తున్నారు. అందరూ ఎంటర్ అవడానికి సెక్యూర్డ్ యాక్సెస్ ఐడెంటిటీ కార్డ్స్ ఉంటాయి. బ్యాంక్ సర్వీస్ ఇంజనీర్ గా నేను ఒక ఐడి కార్డ్ రెడీ చేసుకుంటాను.
అది ఫేక్ అని కనిపెడితే అయిపోతావు.
హే, నో వరీస్, నేను ఎలా ఇరుక్కుంటాను? బ్యాంక్ మెయిన్ సర్వర్ రూమ్ లోకి ఎవరు అంత ఈజీగా ఎంటర్ అవ్వలేరు. సో ఆ రోజు నాకు మెయింటెనెన్స్ కాల్ ఉన్నట్టు నేను ఎంటర్ చేస్తాను. Excuse me, server room maintenance.
You can go now.
Thank you.
పదకొండు గంటలకి దీక్ష ట్రాన్సాక్షన్ జరుగుతుంది.
ఓకే.
మాయా నేను కార్ పార్క్ లో వెయిట్ చేస్తూ ఉంటాం. అర్జున్, నువ్వు క్విక్ గా పని పూర్తి చేసుకొచ్చాక మనం అక్కడి నుంచి బయలుదేరిపోవాలి.
యా, chief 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 but ఇందులో ఒక చిన్న ప్రాబ్లం ఉంది.
ఏం ప్రాబ్లం?
తన అకౌంట్ మినిమం పది నిమిషాలైనా ఓపెన్ గా ఉంటేనే మినిస్టర్ డబ్బంతా మన అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేయడం కుదురుతుంది. అంత డబ్బుంది.
పది నిమిషాలు.
కానీ చీఫ్, ఆ బ్యాంక్ మేనేజర్ అకౌంట్ అంతసేపు ఓపెన్ చేసి ఉంచాడు.
అర్జున్, బ్యాంక్ మేనేజర్ లాగా నేను ఆ రూమ్ లో ఉంటే?
Fantastic chief, super.
మా బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయడానికి ఉత్సాహం చూపించినందుకు many thanks.
My pleasure.
House Telugu.
Very very impressive.
Thank you.
How safe is your bank?
World లోనే సేఫెస్ట్ మా bank. Our all customer account details ని మేము చాలా సీక్రెట్ గా ఉంచుతాం. ఆ జేమ్స్ బాండ్ తలుచుకున్నా ఇక్కడికి వచ్చి ఏం చేయలేడు. మా కంప్యూటర్ సిస్టమ్ ని హ్యాక్ చేయడం ఎవరి వల్ల కాదు. It's impossible. ఒక్కొక్క ట్రాన్సాక్షన్ ఫింగర్ ప్రింట్ ఆథరైజ్డ్.
ఎంతగా టెక్నాలజీ డెవలప్ అయినా చివరికి నిశానియేగా.
Beg your pardon?
Thumb impression very impressive.
Anyway, will be privileged to have you as a customer, sir.
Pleasure's mine.
అద్దరు కొట్టేశారు chief. See, I told you no.
Ashok, Ramya దీక్షతో definite గా వస్తుంది, మనం దొరికిపోతాం.
Yeah, you're right chief, we have a problem.
తెలుసు మాయా, రమ్య అక్కడికి రాకుండా చూసుకోవడం నీ బాధ్యత. ఇంకో ముఖ్యమైన విషయం, రమ్యని డీల్ చేసేటప్పుడు ఎమోషనల్ అవ్వకు, ప్లాన్ అంతా పాడైపోతుంది.
కరెక్ట్. మాయా మాయా ప్లీజ్ దయచేసి కన్ఫ్యూజ్ చేయకు. ప్లాన్ బానే ఉంది, అంతా సక్రమంగా జరగాలి. చీఫ్, ఇక్కడ పరిస్థితులు వేరు, దొరికిపోయామో కత్తికోకుండా కోసేస్తారు.
कौन हो तुम?
ఏక్ లఫ్జ్ భీ నిక్లేగా తో ఉడా దూంగి.
అర్జున్, మేనేజర్ ప్లేస్లోకి వచ్చేసాను.
చీఫ్, నేను సర్వర్ రూమ్ లో ఎంటర్ అయ్యాను. I'm in position.
Christopher, నేను బ్యాంక్ రావట్లేదు. నువ్వు నీ సిస్టమ్ తీసుకుని నా యాట్ క్లబ్కి వచ్చాయి. నేను రమ్య అక్కడే ఉంటాం. Did you get it?
Yes ma'am.
Okay.
कौन हो तुम? क्यों इधर लेके आए हो? क्या चाहिए तुमको?
మాయా,
నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
నీకు మేలు చేయడానికి మాత్రం ఇక్కడికి రాలేదు.
అశోక్కి తప్పించుకున్నాడనుకున్నాను, నువ్వింకా చావలేదా? లిసన్, నేను ఇక్కడి నుంచి ఐదు నిమిషాల్లో వెళ్లలేదంటే మా వాళ్ళు నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టరు. They will kill you.
నీ విషం తాగి చచ్చి బతికిన దాన్ని నేను. నీ వాళ్ళు ఆ దీక్ష మనుషులు ఇక్కడికి రాలేరు.
హే, ఏ ప్లాన్ తో వచ్చారు ఇక్కడికి? What's the plan? హా?
Chief, ఏమైంది? అకౌంట్ ఇంకా ఓపెన్ కాలేదు?
అర్జున్, నేను బ్యాంక్లో లేను. దీక్ష ప్రోగ్రామ్ మార్చేసింది.
ఏంటి, బ్యాంక్ లోనే లేరా? అయితే పిడి నాకు మాత్రమేనా? చీఫ్, పాతవన్నీ కడుపులో పెట్టుకొని ఇలా చేయట్లే కదా.
నేను ఇప్పుడు తన యాట్ క్లబ్కి వెళుతున్నాను.
ఓకే ఓకే. అయ్యో, ఏది అనుకున్నట్టు జరగట్లేదే.
Wait, check him. Show me your I D.
Gibran from Royal Bank of Dubai.
Hi.
Christopher రాలేదా?
No ma'am, he's gone to meet the king.
So you are here to meet the queen?
ముందు అదెందుకు బ్యాంక్ రాలేదో అడగండి.
Sit down.
Thank you.
Excuse me, glasses తీసేస్తావా? నా ముందు అలా కూర్చుంటే నాకు నచ్చదు.
గ్లాసెస్ చీఫ్, మొత్తం డబ్బంతా లాగేయాలి. టీ ఖర్చులో కూడా చిల్లర ఉండకూడదు.
షూర్.
हम लोग रम्या आने तक वेट कर रहे हैं क्या?
నో నెట్, రమ్య వచ్చిన తర్వాత జాయిన్ అవుతుంది. We can start.
Yeah.
వీళ్ళ అకౌంట్ నుంచి నా అకౌంట్ కి ఫండ్స్ ట్రాన్స్ఫర్ అవ్వాలి.
జెంటిల్మెన్, మీరు మీ ట్రాన్స్ఫర్ని మొదలు పెట్టచ్చు. మేడం, మీ అకౌంట్ని యాక్సెస్ చేయడానికి మీ థంబ్ ఇంప్రెషన్ కావాలి, ప్లీజ్.
చీఫ్, అకౌంట్ ఓపెన్ అయింది. నేను చెప్పినట్టు పది నిమిషాలు ఓపెన్గా ఉంచండి, ఓకే?
తప్పు చేస్తున్నారు. You people are making a big mistake. ప్రాణాల మీద ఆశ ఉంటే ఇక్కడి నుంచి పారిపో.
రమ్య అभी తక్ నహీ ఆయి.
మాయా, మాయా నన్ను కాపాడు, మాయా నన్ను కాపాడు.
హలో, ఈ రమ్య ఎందుకు ఫోన్ తీయట్లేదు? ఎనీవే, వీళ్ళ అకౌంట్ నుంచి నా అకౌంట్ కి ఫండ్స్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత దాన్ని ఫైవ్ డిఫరెంట్ అకౌంట్స్ కి స్ప్లిట్ చేసి ట్రాన్స్ఫర్ చేసాయి. అర్థమైందా?
Yes ma'am.
ఎల్లుండి దురాని సాబ్ మాకు వచ్చి తీరాలి. ఇండియన్ బార్డర్లో ఎక్కడ హ్యాండ్ ఓవర్ చేయాలన్న లాటిట్యూడ్, ఆల్టిట్యూడ్, జీపీఎస్ డీటెయిల్స్ అని మేము మీకు ఇస్తాం. ఇది రానే సాబ్కి ఇన్ఫార్మ్ చేయండి.
ఓకే, డాడీకి నేను చెప్తాను. ట్రాన్సాక్షన్ పూర్తయితే లాగౌట్ చేసి.
Five minutes.
Chief, ఇంకొద్దిసేపు అకౌంట్ అలాగే హోల్డ్ చేసి ఉంచండి, ఓకే?
ఏదో ఎర్రర్ చూపిస్తోంది, సిస్టమ్ స్లోగా ఉంది.
What?
Just moment.
Come on come on chief, మొత్తం డబ్బు లాగేస్తున్నాను. పూర్తయ్యే వరకు ఎలాగోలా మేనేజ్ చేయండి.
వదిలేకు మాయా, ప్లీజ్. మాయా, మాయా don't.
అన్నిటికీ బేరం మాట్లాడతావుగా, ఇప్పుడు నీ ప్రాణానికి ఏం బేరం మాట్లాడతావు?
ఈ ఊళ్ళోనూ నా దగ్గర చాలా డబ్బుంది, ఎంత కావాలన్నా ఇస్తాను. పుల్మి మాయా, ఎంత కావాలో చెప్పు. Please Maya, please help me.
చచ్చేప్పుడు కూడా నువ్వు మారవు.
No
ఎంత బతిమాలుకున్నా మా కుటుంబాన్ని నాశనం చేసిన దాన్ని నువ్వు. నిన్ను చంపాలని నేను ఇక్కడికి రాలేదు, కానీ నిన్ను కాపాడాలని కూడా అనిపించట్లేదు.
no Maya, Maya, Maya please Maya.
లుక్ మిస్టర్ what ever, ఎందుకింత delay అవుతుంది?
సారీ, మా బ్యాంక్ నెట్వర్క్ కొంచెం స్లోగా ఉంది.
కాల్ చేయలేదని టెన్షన్ పడుతూ ఉంటుంది. హాయ్ బేబీ, ఎక్కడున్నావు?
నీ బేబీ నా దగ్గర ఉందా? కంప్యూటర్ కా బచ్చా.
హలో, ఎవరు నువ్వు? అనిత ఎక్కడా?
నువ్వేనా అశోక్ గడి తొత్తువి? నా టీవీ నెట్వర్కింగ్ క్రాష్ చేసావు. ఇప్పుడు దుబాయ్ వెళ్ళి నా మొత్తం డబ్బులు లాగి పారేశావు. చెప్పు అశోక్తో, నీ అనిత నువ్వు ప్రాణాలతో చూడాలంటే ఒక్క పైసా తగ్గకుండా మొత్తం డబ్బులు రిటర్న్ అవ్వాలి.
Hello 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 hello
Arjun, ఏమైంది?
చీఫ్, అనితని ఎత్తుకెళ్లారు. హే, బండాపు బండాపయ్యా. చీఫ్, ఇచ్చేద్దాం చీఫ్, మొత్తం డబ్బంతా తిరిగి ఇచ్చేద్దాం ప్లీజ్.
ఏయ్, పిచ్చి పట్టిందా? ఎంత రిస్క్ తీసుకుని పనిచేసావు, అంత ఈజీగా ఇచ్చేద్దామంటావేంటి?
బొత్తిగా అర్థం లేకుండా మాట్లాడక మాయా, అనవసరంగా పట్టుదల పోతున్నారు. ముందు నువ్వు, ఇప్పుడు వాడు. వాడు నిజంగానే అనితని చంపేస్తాడు మాయా. చీఫ్, తప్పుగా అనుకోద్దు, మీకోసం నేను ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధం. Please, I beg you.
Listen to me. నిన్ను అనితని ఈ సమస్యలో ఇరికించింది నేను. అనిత మీద ఓ చిన్న గీత కూడా పడకుండా నీకు అప్పగిస్తాను.
హలో.
ए मिनिस्टर, दुबई में क्या हुआ और दुर्रानी किधर है? सारा पैसा लेकर धोखा देने की सोच रहा है क्या?
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా నీకు? మర్యాదగా మాట్లాడు, అరవకు. నీకే నా సాయం కావాలనేది మర్చిపోకు. ఇంకొక విషయం గుర్తుంచుకో, నేను తలుచుకుంటేనే దురాని నీకు దొరుకుతాడు. అర్థమైందా? రేయ్, మాటి మాటికి ఫోన్ చేసి నన్ను విసిగించకు.
పాపా, it's me.
దీక్ష, నువ్వెలా అక్కడ?
డాడ్ వీళ్ళని ఇక్కడికి లాక్కొని వచ్చారు. What the hell are you doing? Please get me out of here.
Deeksha Beti, Deeksha
सुन लिया? अब तुम कुछ भी करके दुरानी को मेरे पास लेकर आओ, क्योंकि अब तुझे भी मेरी जरूरत है और इसके लिए मैं तुझे सिर्फ चौबीस घंटे की मोहलत देता हूं।
ఏ
నాకొద్దు, నేను చేస్తాను.
ఏయ్, నువ్వేం చావక్కర్లేదు, నేనే చంపేస్తా. Drama queen. ఈ దురాని ఇంకా ఎందుకు అక్కడికి చేరలేదు? హలో,
ఏంటి రాణి, దురాని ఏమయ్యాడని కన్ఫ్యూజ్ అవుతున్నావా?
వాడు కస్టడీలోంచి తప్పించుకున్నాడని పుకారు పుట్టించి మీడియాని ప్రజల్ని నమ్మించి దురానీని అమ్మేయాలనుకున్నావు. బట్ నీ ప్లాన్ని నేను మార్చేశాను. దురాని ఇప్పుడు నా చేతిలో ఉన్నాడు.
అశోక్,
ఒక చిన్న ఘాటు కూడా పడకుండా అనిత నా దగ్గరికి తిరిగి రావాలి. లేదా కనిపించకుండా పోయిన దురాని ఇక నీకెప్పటికీ కనిపించదు.
దురానీనేమి చేయకు అశోక్.
మరి అనితను నాకు అప్పగించు రాణి.
తేరి. సరే, నువ్వు దురానీని మన ఇండియన్ బార్డర్లో ఉన్న ద్రాస్ ఏరియాకి తీసుకొచ్చి నాకు హ్యాండ్ ఓవర్ చేయి.